గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే శ్రీకృష్ణ భగవంతుని గురించి కొన్ని లీలలు. శ్రీకృష్ణ భగవంతుని లీలలు ఎవరికి అర్థమవుతాయి? అర్థమయ్యేవానికే అర్థమవుతాయి, లేకపోతే కృష్ణుని తప్ప అన్యునికి ఎవరికి అర్థం కావు ఆయన లీలలు. అంటే కొంతమంది వీళ్ళు విచారణ చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ స్థాయి నుండి తెలివితేటలతోటి. అంటే భగవద్గీతలో భగవద్గీత ఎలా తయారైంది అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు కదా వచ్చింది. అక్కడ యుద్ధంలో శంఖలు పూరించారు, ఎవరు సైన్యం వాళ్ళు నిలబడ్డారు, అర్జునుడు వచ్చారు, తాతను మామను వీళ్ళంతా చూసి ఆయనకు విషాదం వచ్చి వైరాగ్యం వచ్చి నేను యుద్ధం చేయను బావా అని శ్రీకృష్ణునితో చెప్పటం, శ్రీకృష్ణుడు అతనికి బోధించి ఏడు వందల ఒక శ్లోకాలు బోధించడం జరిగింది. చాలామంది ఇప్పుడున్న స్థాయిలో ఏమంటున్నారంటే, అంటే వీళ్ళంతా యుద్ధానికి శంఖాలు పూరించేటప్పుడు యుద్ధమే జరుగుతుంది కదా, వాళ్ళంతా బాణాలు పట్టుకొని ఉన్నారా, వేడి చేసుకుంటున్నారా, వీళ్ళు విషాదంలో ఉంటే శ్రీకృష్ణుడు చెప్పటం ఇంతకాలం అసలు ఇది వాస్తవమేనా, ఇది జరిగిందా అనే భావాన్ని కొంతమంది ఇప్పుడు అంటూ ఉన్నారు తెలివితేటలతోటి. దాని గురించి కొంచెం క్లియరెన్స్ చేద్దాము, నాకున్న తెలివితోటి కొంచెం విశ్లేషణ చేసి కొంచెం అర్థమైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. వాస్తవానికి అక్కడ ఏం జరిగిందంటే యుద్ధం ప్రకటించారు, సమయం ఆసన్నమైంది, అందరూ వచ్చారు. కురుక్షేత్రంకి వచ్చేసి అక్కడ కౌరవులు, ఇక్కడ పాండవులు, వాళ్ళ సైన్యాధిపతి వీళ్ళ సైన్యాధిపతి, మొత్తం అంతా డిసిప్లిన్గా ఉన్నారు. పెద్దల సమక్షంలో జరుగుతుంది. అక్కడ వాళ్ళ దగ్గర గైడెన్స్ ఉన్నారు, వీళ్ళ దగ్గర గైడెన్స్ ఉన్నారు. యుద్ధము అనివార్యం కనుక అది యుద్ధం కంపల్సరీ చేయాలి కనుక అప్పుడు అందరూ రెడీగా ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు అక్కంచెలు వచ్చేసేసి లోపలికి రావటం, అర్జునుడు ఆ సైన్యం మధ్యంలో పెట్టనటము, శ్రీకృష్ణ భగవంతుడు వచ్చి తెల్లటి గుర్రాలు వచ్చి ఇరువల్ల పక్షాలు వచ్చారు, నిలబెట్టారు. ఇక్కడ వాస్తవానికి ఏం జరిగిందంటే శంఖాలు పూరించారు అక్కడ కౌరవులు, ఇక్కడ పాండవులు బీభత్సంగా శంఖాలు పూరించారు. యుద్ధం స్టార్ట్ అన్నారు, యుద్ధం స్టార్ట్ అయిపోయింది. అర్జునుడు కృష్ణుడు వచ్చి వాళ్ళందరినీ చూశారు, యుద్ధం స్టార్ట్ అయిపోయింది. అది ఏకదాటిగా సాయంత్రం పూట సూర్యుడు కుంగిన తర్వాత మళ్ళీ ఒక శంఖం పూరిస్తే యుద్ధం ఆగిపోతుంది. మళ్ళీ అందరు కలుసుకోవటం, అందరు మాట్లాడుకోవటం పరిపాటిగా ఉంటుంది. మళ్ళీ రాత్రి అంతా తిని పొద్దున వండుకుంటారు. ఎవరికైనా బాధలు గాయాలు అయినా వాళ్ళు చికిత్స జరుగుతుంటే చనిపోయిన వాళ్ళని తీసుకుపోతూ ఉంటారు. మళ్ళీ పొద్దున సూర్యోదయం స్టార్ట్ కాగానే మళ్ళీ శంఖాలు పూరించటము, మళ్ళీ యుద్ధం స్టార్ట్. ఇలా పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది, మహాభారత యుద్ధం. అలా జరిగిన తర్వాత ప్రజలకు ఎవరికి తెలియదు. శ్రీకృష్ణుడు అర్జునుడు అలిగిండు, అర్జునుడు విషాదం వచ్చింది, శ్రీకృష్ణ భగవంతుడు ఆ బోధించిండు అని ఎవరికి తెలియదు. అక్కడ రావటము, శంఖాలు పూరించటము, యుద్ధం చేయటం జరిగింది. అక్కడ ఉన్న యుద్ధ భూమిలో భీష్ముని కానీ ద్రోణుని కానీ ఎవరికి, దుర్యోధనుని కానీ ఎవరికి తెలియదు. కేవలము ఎవరికి తెలుసు అంటే అది అంటే శ్రీకృష్ణ లీలలు ఎంత గొప్పవి ఉంటాయి. అర్జునునికి శ్రీకృష్ణునికి మూడో వ్యక్తి సంజయుడు. ఈ సంజయునికి వ్యాస భగవానుడు పవర్ ఇచ్చిండు. మరి అంటే ధృతరాష్ట్రుడు అడిగిండు, మరి యుద్ధం జరుగుతుంటే నాకు కళ్ళు లేవు కదా ఎలా అంటే, అప్పుడు సంజయుని సంజయుడు చాలా గొ మంచి సద్భావంతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతను వ్యాస భగవానుడు ఆ ఆ దివ్య దృష్టి అతనికి కల్పించాడు అన్నట్టు. ఆ సమయంలో అతని యుద్ధంలో ఏం జరుగుతుంది అది చూసి ఈ ధృతరాష్ట్రునికి చెప్తే అతను కుదుట పడతాడని ఆ సంజయునికి వ్యాస భగవానుడు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఎంత సమయం పట్టింది అని కాదు, ఇక్కడ అక్కడ యుద్ధ భూమిలో ఆయన విషాదం వచ్చింది, చూసిండు తాత, మన్మడు, మామ, స్నేహితుడు, వీళ్ళంతా గురువులు, తాతలు, ఇవన్నీ చూసి ఎవరిని కొట్టి నేను నా సొంత వాళ్ళను కొట్టుకొని నేను రక్తము కూడు తినాలనా, నేను వాళ్ళ గురించే కదా నేను రాజ్యాన్ని గెలవటానికి, వాళ్ళని చంపి నేను రాజ్యం నాకేం అవసరం, ఇవన్నీ కూడా భగవద్గీతలో మనకు క్లియర్గా వస్తూ ఉన్నాయి. అవి పెద్దగా మనం చెప్పే అవసరం లేదు. ఇక్కడ లీలల గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే అక్కడ అందరికీ తెలిసిందేంది, అసలు శ్రీకృష్ణుడు బోధించలేదని అక్కడ యుద్ధభూమిలో అందరికీ తెలుసు. అసలు అసలు ఆ మ్యాటర్ లేదు, ఎవరికి తెలియదు. వచ్చిర్రు, శంఖాలు యుద్ధం స్టార్ట్ అయింది, పద్దెనిమిది రోజులు అంతవరకు అందరికీ తెలుసు. అక్కడ ఎవరికి కృష్ణుడు బోధించిన సంగతి ఎవరికి తెలియదు. అక్కడ కృష్ణుడి యొక్క పవర్ ఏంటంటే ఒక్క క్షణకాలమే ఎంత సమయాన్నైనా ఆయన లీలలుగా చూపెట్టగలుగుతాడు. అలాంటి శక్తిపరుడు అన్నట్టు. అప్పుడు అర్జునుడు ఎంత సమయం పట్టింది ఆయన అలగటము, ఈయన బోధించటము, పద్దెనిమిది అధ్యాయాలు బోధించటము, అందులో విశ్వరూప సందర్శన యోగంలో విశ్వంలో ఉన్నటువంటి రూపాలు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి రూపాలు ఒకే చోట తనలోనే, బయట కాకుండా తన శరీరం అంతా కూడా విశ్వమంతా వ్యాపించినట్టు, ఆకాశం అంతా వ్యాపించినట్టు ఆ ఆకాశంలో అన్ని రూపాలు కనబడుతున్నాయి. దేవా ఎల్ల దేవతలు, బ్రహ్మాదులు, ఋషేశ్వరులు, వాసుకి మొదలుగా ఎల్ల సర్పంబు నీయందు నాకు గోచరమగుచున్నవి. ఈశ్వరాని ఈశ్వరూపము అనేక బావులతో, ఉదరములతో, ముఖములతో ఒప్పి ఉన్నది. అట్లనియు నీ ఆకారం ఆద్యంత మధ్యమును గుర్తించజాలకున్నాను. కోరలచే భయంకరమై ప్రళయాగ్ని సమానమైన నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్నాయి. కాన ప్రభు, నా యందు దయవంచి నాకు ప్రసన్నుడవకము, కృష్ణ ప్రసన్నుడవకము. అక్కడ ఆయనే ఒకే చోట దేహంలో అన్నీ అర్జునుడు చూడటం జరుగుతుంది. అక్కడ సర్పాలు, దేవతలు, రాక్షసులు, ఆ భయంకరమైన ప్రళయాలు అన్నీ ఒకే చోట చూసి భయకంపితుడైపోయాడు అన్నట్టు. అరే ఏంది శ్రీకృష్ణుడు, నేను బావా ఓ సఖా యాదవ అంటే ఇతను ఇదేంది పరమాత్మ స్వరూపుడు, అంతటా అనంతంగా నిండి ఉన్నటువంటి దేహం కనపడుతుందనే భావం కల్పించాడు. అక్కడ అందులో ఏం కనపడుతుందంటే ద్రోణుడు, భీష్ముడు, కర్ణుడు చనిపోయినట్టు చూపెడుతున్నాడు. అక్కడ యుద్ధము ఇంకా స్టార్టే కాలేదు, జరగబోయేది. అక్కడ చనిపోయి పరపర లోపలికి వెళ్ళిపోతున్నారు ఆ పరమాత్మలో. కొంత మండు లోపలికి వెళ్తున్నారు, కొంతమంది భక్తి చేస్తున్నారు, కొంత భీతితోటి పరిగెడుతున్నారు ఆ విశ్వరూపంలో. అతను చూసి అప్పుడు శ్రీకృష్ణుడు అంటున్నాడు, వీళ్ళంతా ఆల్రెడీ చనిపోయి ఉన్నారు, ఇప్పుడు చూసావు కదా చనిపోయి ఉన్నారు, వీళ్ళు నిమిత్తే మాత్రంగా ఉన్నారు, నువ్వు నిమిత్తే మాత్రాన్ని కొట్టు, నువ్వు చంపుతున్నానే భావన వదిలేసేయి, కేవలము నీ ద్వారా వాళ్ళు చచ్చేది ఉంది కనుక నిమిత్తే మాత్రం కూడా చనిపోతారు, వాళ్ళు ఆల్రెడీ చనిపోయి ఉన్నారు, చంపే నీవెవరు, సచ్చే వారెవరు, వాని లోపటి ఉండి నేను కొడుతున్నాను, నీ లోపటి ఉండి నేను శరీరం వదులుతున్నాను, అంతా నేనే ఉన్నాను, నీకు తెలియటం లేదు అర్జున, నువ్వు కొట్టేసేయని. అంటే ఆయనే యుద్ధమే స్టార్ట్ కాలేదు, వీళ్ళంతా చనిపోయినట్టు చూపెట్టడం జరిగింది. అంటే దీని అర్థమైంది, కృష్ణుని లీలలు అగాధం, మన బుర్రలకు అందవు, మన తెలివితేటలకు అర్థం కావు, ఆయన లీలలు అంత గొప్ప అన్నట్టు. అంటే ఇది కూడా ఆ భగవద్గీత ఏడు వందల ఒక శ్లోకం చెప్పిందంటే క్షణకాలమే అక్కడ అందరికీ జరిగింది. అక్కడ భగవద్గీత జరుగుతున్న సంగతి ఎవరికి తెలియదు, కానీ క్షణకాలంలోనే ఎంతో సమయము ఉన్నట్టు చూపెట్టాడు అతను. కృష్ణ భగవంతుడు సామాన్యుడు కాదు. అందుకని అక్కడ అర్జునునికి తె ఎంతో సమయం పట్టిందని అర్జునునికి తెలుసు, కానీ కృష్ణుడు మాత్రం క్షణకాలమే ఎంతో సమయాన్ని అక్కడ అర్జునునికి అన్ని బోధించటం జరిగింది. అక్కడ వాస్తవానికి సామాన్యులకు మాత్రం క్షణకాలం కూడా తెలియలేదు అసలు అక్కడ. అలాంటి లీలలు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే సామాన్యుడు కాదు అతను. అందుకని ఆ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అన్నట్టు ఆయనే ఏదైనా చేయగలుగుతాడు. ఈ సన్ సన్ అభిమన్యుని చంపిన తర్వాత సైంధవుడు అడ్డం వచ్చి అది అన్నీ జరిగిన స్టోరీ ఉంది కదా. అక్కడ అర్జునుడు విషాదంలోకి వచ్చి కోపంతో ఆ సైంధవుడు అడ్డుకున్నాడు కదా, నా కొడుకు చావటానికి కారణమైండు, అతనికి సాయంత్రం లోపు, రేపు నేను సాయంత్రం లోపు అతన్ని చంపుతాను, ఒకవేళ చంపకపోతే నేను దాన సంస్కారం అంటే నేను నేను చనిపోతాను అని ఒక ప్రతిజ్ఞ చేసిండు. ఆ ప్రతిజ్ఞ వీళ్ళంతా విని చాలామంది కౌరవులు ఏం చేసారు, ప్లాన్ చేసి అతనికి దాచిపెట్టారు అన్నట్టు, యుద్ధం చేయకుండా ఎక్కడో ఒక గుహలో దాచిపెట్టారు. ఈయన ఎంత లెంకులైనా దొరకటం లేదు, యుద్ధం జరుగుతుంది, చంపుకుంటూ అతను గ్రహించడం కూడా అతను దొరకటం లేదు సైంధవుడు. కనుక అక్కడ సాయంత్రం పూట మరి సూర్యుడు కుంగిపోగానే యుద్ధం ఆపాలి. యుద్ధం ఆపిన తర్వాత మరణం తథ్యమని కౌరవులు సంతోషపడుతున్నారు. అక్కడ ఏం చేశాడు, ఇంకా చీకటి కాకముందుకే శ్రీకృష్ణ భగవంతుడు ఒక పవర్ తోటి అతను అలా అనే వరకు అక్కడ పోయి అక్కడ కొంతమంది చక్రం పోయి అని అనుకుంటారు, ఏదో ఒకటి జరిగి వాస్తవానికి అక్కడ కుంగినట్టు చూపెట్టాడు సూర్యుడు. అంటే అక్కడ అంధకారం చీకటి అలుముకుంది అన్నట్టు అక్కడ ఏరియా. అక్కడ అలుముకోగానే అందరు ఏం నిర్ది, అప్పుడు గడియారాలు లేవు కదా, ఇప్పుడంటే వాచులు అవన్నీ ఉన్నాయి, అప్పుడు గడియారాలు లేవు కాబట్టి కాలాన్ని నిర్ణయించేవాళ్ళని, చుక్కలను చూసి చంద్రుని సూర్యుని చూసి నిర్ణయించేవాళ్ళు. ఆహా ఇప్పుడు ఆల్రెడీ డలాంచింది కాబట్టి సాయంత్రం అయింది, యుద్ధం ఇక ఆగిపోతుంది అనే భావం ఏర్పడ్డది అక్కడ. ఏర్పడగానే సైంధవుడు ఆగలేక తొందరపాటుతోటి అమ్మ ఇక అర్జునుడు ఎట్లయినా చనిపోతాడని యుద్ధం ఆగిపోవచ్చని ఆ గుహల నుండి బయటకు వచ్చి చూస్తూ ఉన్నాడు. చూడంగానే కృష్ణుడు గమనించిండు, అదిగో అర్జున. ఆయన ఏం చేసిండు, మళ్ళీ చెయ్యి ఇట్లా అనగానే ఆ సూర్యునికి మళ్ళీ వెలుతురు రావటం, సూర్యుడు కనపడుతున్నాడు, మళ్ళీ వెలుతురు ఉంది, ఇంకా సూర్యుడు అస్తమించలేదు, ఇంకా సూర్యుడు ఉన్నాడు కాబట్టి యుద్ధం అలా జరుగుతూ ఉంది. సన్ అర్జున కొట్టేసేయాగో సైంధవుడు అక్కడ కనబడుతున్నాడని అర్జునుడు చూసి సైంధవుని కొట్టడం జరిగింది. అంటే ఇలాంటి లీలలు ఎవరికి తెలుసు? అర్జునుడికి మాత్రం, కృష్ణునికి మాత్రమే తెలుసు. కనుక కృష్ణుడు సామాన్యుడు కాడు సుమా. మన తెలివితేటలతోటి మనం అంచనేసి శ్రీకృష్ణుడు ఇంతటి వాడు అంతటి వాడు అంటే, శ్రీకృష్ణుడు ఎంతటి వాడు అంటే భగవద్గీతలో ఉన్నది, యదా యదా ఈ ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణ భగవంతుడు ఎలాంటి వాడు అంటే పరమాత్ముడు పెట్టినటువంటి ధర్మం ఏ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉండకుండా నశ్వరమై పాడైపోయినప్పుడు పరమాత్మ తనకు తాను సృజించుకొని ఒక దేహరూపంగా వచ్చి దుష్టులను శిక్షించి, శిక్షించే వాళ్ళను రక్షించి ధర్మ సంరక్షణ కొరకు, ధర్మాన్ని నిలబెట్టడం కొరకు ప్రతి యుగమున నేను అవతారము దాల్స్తున్నాను అని కృష్ణ భగవంతుడే చెప్పడం జరిగింది. కృష్ణుడు ఎంత గొప్పవాడు అంటే దేహం ఉంది, మానవ మాత్రుడు తల్లి గర్భంలో పుట్టాడు అని అనుకుంటున్నాం. నిమిత్త మాత్రానికి ఒక ఒక తల్లి గర్భం కావాలి కాబట్టి ఆ తల్లి గర్భంలో ప్రవేశించి స్వయం ప్రకాశకుడే, ఆ పరబ్రహ్మ స్వరూపుడే పుట్టడం జరిగింది. కనుక కృష్ణుని ఎప్పుడూ మనం తక్కువ అంచనా వేయొద్దు. ఆయన నామంలో అంత పవర్ ఉంది. ఆయన లీలలు ఏడు సంవత్సరంలోనే ఆయనే చిట్కనేల మీద గోవర్ధ పర్వతం ఏడు రోజుల వరకు తదేకంగా నిలబెట్టినటువంటి మహానుభావుడు. అతన్ని తక్కువ అంచనా వేయటానికి లేదు. ఇక్కడ గోవర్ధ పర్వతం కూడా మరి ఇక అందరికీ తెలిసినగా సమయం కూడా ఎక్కువ సమయం అవుతుంది. అంటే ఆయన లీలలు అగాధం ఉన్నాయి అన్నట్టు మనము మనకు తెలియాలి, మన మెండుకు అర్థం కావాలంటే అర్థం కావు, నమ్మటమే. నమ్మి విశ్వసించి ఆ కృష్ణతత్వంలో లీనమైపోయి ఆ భగవద్గీత రాసిన ప్రకారం కృష్ణుడు చెప్పినటువంటి వచనాలను ఆలకించి మనం మునుముందు ప్రయాణించి ఎవ్వాడు ప్రతిదినము ఎల్లవేళల యందు అనన్య మనస్కుడై నన్ను స్మరించునో నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కటు సులభంగా కట్టుబాటు పారదా అని అర్జున్కు చెప్తుండు. ఎవడైనా పర్వాలేదు, వయసుతో సంబంధం లేదు, నేనే పరమగతి అని భావించి సర్వగతుడిని నేనే భావించి నిరంతరం ప్రతిరోజు ప్రతి నిమిషం ప్రతి సెకండు ఎల్లవేళలా అనన్య భక్తితోటి నేనే సర్వజ్ఞుడని ఎవరైతే నిరంతరం నాలోనే నిరంతరం ఎవరైతే జపం చేస్తున్నారో వాళ్లకు నేను తొందరగా కట్టుబడుతున్నాను అర్జున అని శ్రీకృష్ణ భగవంతుడు అర్జునుడికి చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా మనం కూడా కృష్ణతత్వంలో తెలుసుకొని మనం అలా ప్రయాణిస్తూ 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 ఆ జ్ఞానంలో లీనమైతే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై కృష్ణ భగవానికి జై, జై గురుదత్త.